ఏంటంటే మంచిగా ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి సీట్లు ఉండాలి బస్సులు టైం కి బస్సు సాపతే యాలో ఈ బస్ కాకుండా ఆడవన్ బస్ బస్ కా మంగళ ఆతురు ఉంచుకులే ఉంచుకోనమో అయినా ఆపని ఆపడ టైం కి బస్సులు ఉండలేవు బస్లు లేవు బస్లు లేవు ఆపట్ పబ్లిక్ ఎక్స్‌ప్రెస్ బస్సు తావునే పబ్లిక్ ఎక్స్‌ప్రెస్ నాపుడు కస పెంచాల లేదో ఫ్రీ బస్సులు పెట్టనంత మళ్ళ దానికి తగ్గట్టు డిస్కౌంట్ ఇవ్వాల లేదో డిస్కౌంట్ ఫ్రీ ఉండ కంపల్సరీ దానివల్ల ఏమంటారు బస్సులలో ఎక్కువ మంది అయ్యి అయి అయిపోతా చాలా ఇబ్బంది నేను అడుగుతానమ్మా కొన్ని బస్సులు పెరిచేటట్టుగా ప్రయత్నం చేస్తాం వీళ్ళు టాకేజ్ అసలు ఏ పేరు పెట్టారు జాబ్ చేస్తున్నాం సంపాదిస్తాం ਕੁਝ ਨਹੀਂ ਜੀ ਬੇਸ਼ੱਕ ਬੋਟਾ ਮੈਂ ਹਾਲੇ ਬਸ